హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను అరటికాయ ఆవకూర అంటామండి మేము, అంటే నువ్వుపప్పుతో చేసుకుంటాం మేము. ఇది అరటికాయ ముక్కలు కోసుకొని మనం పులుపులు ఉడకబెట్టేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకొని ఉడకబెట్టేసుకోవాలండి. మిక్సీ జార్లో నువ్వుపప్పు, కొద్దిగా బియ్యం పిండి, ఉప్పు, మిరపకాయలు, ఎండుమిర్చి వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలండి. చూసారా, నువ్వుపప్పు ఒక కప్పు వేసుకున్నాను, అరకప్పు బియ్యం పిండి వేసుకొని 4-5 ఎండుమిర్చి, ఉప్పు వేసుకున్నాను. ఇది ఒకసారి మిక్సీ చేసుకోవాలండి. మీకు కావాలంటే ఆవాలు కూడా వేసుకోవచ్చు, నేను ఇందులో ఆవాలు వేసుకోలేదు. తాలింపు మినపప్పు ఆవాలు వేసుకోవాలండి. తాలింపు నూనె వేసుకొని మినపప్పు ఆవాలు వేసుకొని తాలింపు వేయించుకోండి ఒకసారి. అందులో ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఎండుమిర్చి, కరివేపాకు ఉంటే కరివేపాకు మనం వేసుకోవచ్చండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అందులోని ఈ పులుపు ఉడకబెట్టిన పులుపుది ముక్కలు ఉన్నాయి కదండి, అరటికాయ ముక్కలు, అవి అందులో వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి మనం. ఒకసారి వేయించుకోవాలి. పులుపు అంటే ఉప్పు పులుపు అన్నీ వేస్తాం కాబట్టి అందులో ఉడికిపోతాయి. ఆ ముక్కకి పులుపు బాగా పడుతుందండి మనకి, అందువల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు ట్రై చేయొచ్చు. ఇవి బాగా సులువుగా అయిపోయే కూరలండి ఇవన్నీ. అందులో టేస్ట్ తగ్గ కొద్దిగా ఉప్పు వేసుకోండి, ఇంకానే చాలా పోతే. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న ముద్ద, అది ఆవ ముద్ద అందులో వేసుకొని కలుపుకోండి. మనకి గట్టిగా కావాలంటే గట్టిగా ఉంచుకోవచ్చండి, కావాలంటే కొద్దిగా నీళ్ళు వేసుకొని జారు చేసుకోవచ్చు. అంతేనండి, ఎంత టేస్ట్ అయినా ఆవకూర రెడీ అయిపోయింది. మీరు ట్రై.